Hi, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. Thank you for watching. Bhogi, Sankranti, Kanuma మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏం జరిగింది చూసేద్దరు కానీ పదండి. సో ఫస్ట్ రోజు అయితే మా ఇంటి దగ్గర ముగ్గులు పోటీలు పెట్టారండి. ఒక ట్యూషన్ సెంటర్ వాళ్ళు పిల్లలందరికీ చక్కగా ముగ్గులు పోటీలు పెట్టారు. చాలా బాగా ఎంతో ఉత్సాహంగా పిల్లలైతే రెడీ అయిపోయి ముగ్గుల కోసం ముందర అన్నీ రెడీ చేసుకుని చాలా సరదాగా అనిపించింది. ఒక పక్కన మ్యూజిక్ పెట్టారు. పిల్లలంతా ఎంతో ఉత్సాహంగా చూడ్డానికి ఎంత అందంగా అనిపించింది అంటే అంత బాగా అనిపించిందండి మా ఇంటి దగ్గర. సో పిల్లలు చూడండి ఎంత ఉత్సాహంగా చక్కగా వేశారు. సో ఇదంతా మాకు మా ఇంటి దగ్గరే కాబట్టి ఇదంతా ఇలా జరిగిందండి ముందు రోజున. సో ముందరే అంటే ఇంకెలాగో తర్వాత హాలిడేస్ అందరూ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటారు కదా. సో ఈ వీళ్ళైతే ఇలాగా సెలబ్రేట్ చేశారు. ఆ ప్రైజెస్ అంతా కూడా వచ్చిన వాళ్ళు ఎవరైతే ప్రతి ఒక్కరికి ప్రైజెస్ ఇచ్చి తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని చాలా బాగా జరిగింది. సో ఆ వీధి మొత్తంగా అన్నీ వేశారండి ముగ్గులు, చిన్న పిల్లల దగ్గర నుంచి 10th వరకు చక్కగా వేయడం అది చూసామండి. చాలా బాగా వేశారు, ఎంతో ఇంట్రెస్టింగ్గా. అదే కదండి సంక్రాంతి అంటే, పిల్లలదే పండగ అంతాను. సో నాకైతే ముగ్గులు రావన్నమాట, అయినా కూడా నాకు సరదా. సో నేను కూడా వెళ్ళి చూసి చక్కగా వాళ్ళందరినీ అక్కడే ఉన్నానండి. చాలాసేపు చూసి వచ్చేసాను అనమాట. ప్రైజెస్ ఇచ్చారు, తర్వాత పోటీల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకేమో ఇచ్చారు గిఫ్ట్స్, తర్వాత వాళ్ళతో పాటు స్వీట్స్ స్నాక్స్ ఇచ్చారు. తర్వాత డ్యాన్స్ కాంపిటీషన్ లాగా జరిగింది. సో చాలా మామూలుగా స్కూల్స్లో వాటిల్లో చూస్తూ ఉంటాము, ఇలా ట్యూషన్ సెంటర్ వాళ్ళు పెట్టడం అనేది గ్రేట్గా అనిపించిందండి. చాలామంది పిల్లలు ఉన్నారు. సో చాలా మంచిగా అనిపించింది అనమాట. సో ఇదొకటి ముందు రోజు జరిగిందండి. సో సంక్రాంతి అంటే అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, చాలా అందరు చక్కగా చాలా బాగా చేస్తూ ఉంటారు. సో మేమైతే కూడా వెళ్ళాలనుకున్నామండి, కానీ కుదరలేదు. మా అమ్మాయి ఇంటికి వచ్చిందనమాట హాస్టల్ నుంచి. సో ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాం ఈ 3 డేస్ కూడా. ఏంటంటే వీడియో పోస్ట్ చేయడము, ఎడిటింగ్ చేయడం ఇవన్నీ లేట్ అయ్యాయి కాబట్టి అన్నీ అయిపోయాక ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి, ఎడిటింగ్ అది చేసి. సో లేట్ అయిపోయింది. సో ఇలా వేశారండి చిన్న చిన్న పిల్లలు, చాలా బాగా వేశారనమాట. సో ఈ విధంగా చక్కగా సంక్రాంతి ముగ్గు స్పెషల్ కాబట్టి ఇలాగా అన్నీ వేసి ప్రైజెస్ అవి ఇవ్వడం అదంతా చూసామండి. చాలా బాగా జరిగింది. సో పండగ అనగానే మనకందరికీ పిల్లలు హడావిడి, తర్వాత కైట్లు ఎగరేయడం మామూలు విషయం కాదు కదండి ఇది. చాలా అందరూ అందులోనూ డ్రెస్సింగ్ అప్ ఎంత ప్రాధాన్యత అంటే అంత ప్రాధాన్యత డ్రెస్సింగ్కి. సో చాలా చాలా బాగా రెడీ అయ్యారు పిల్లలైతే. సో అందరూ బాగా సెలబ్రేట్ చేసుకునే ఉంటారు కదండి. సో ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కైట్ తెచ్చుకున్నాం. సో ఇంతకీ మా ఇంట్లో అయితే ముందుగా చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగా మార్నింగే లేచిపోయి సో ఫస్ట్ యాజ్ యూజువల్గా పూజ ఇవన్నీ అయిపోయి తర్వాత వంట సెక్షన్స్కి వెళ్ళానండి. సో మనం ప్రసాదాలు ఇవే కాకుండా పిల్లలు తినే ఐటమ్స్ కూడా చేస్తూ ఉంటాం కదా, సో అవి కూడా చేస్తామండి. దాంట్లో ఈసారి బాగా స్పెషల్ ఏంటంటే మా అమ్మాయి కుక్ చేయడం అండి. మా అమ్మాయి అయితే బిర్యానీ చేసింది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా చేసింది, చాలా బాగా చేసింది. సో ఎప్పుడు పులిహార స్వీట్లు ఇవే చేస్తూ ఉంటాం కదా, దాంతోపాటుగా ఈసారి స్పెషల్ మా ఇంట్లో అయితే బిర్యానీ అండి, బాగా చేసింది. సో అలంకరించడం, దేవుణ్ణి అలంకరించడం అంతా చేసి పూజ అన్నీ అయిపోయాక ఇంకా వంట దగ్గరకు వచ్చేసి వంట. ఆ రోజైతే మనము స్పెషల్గా నైవేద్యము, తర్వాత మన ఇంట్లో అందరికీ చక్కగా అందరం సెలబ్రేట్ చేసుకుంటాం కదా కొత్త బట్టలు అవి కట్టుకుని. సో ఇదిగోండి, ఇది బిర్యానీ చేసింది. దీంతో పాటుగా స్వీట్ ఐటమ్స్ మేము ఏం స్వీట్స్ చేసాము అవన్నీ కూడా పెట్టానండి ఇందులో. సో మామూలుగా అయితే చాలామంది చాలా రకాలు చేస్తూ ఉంటారు. సో పండగ అంటే అరిసెలు లేనిదే కంపల్సరీగా ఉండదు కదండి. సో ఖచ్చితంగా అరిసెలు, తక్కువ క్వాంటిటీ, జస్ట్ ఫ్యూ అరిసెలు మాత్రమే. తర్వాత ఏమో ఇంకా యాజ్ యూజువల్గా పులిహార, తర్వాత కర్రీస్, స్పెషల్ కర్రీస్ ఇవన్నీ చేసామండి. చాలా సందడిగా గడిపేసాము. బయటికి ఎక్కువ వెళ్ళకపోయినా ఇంట్లోనే చాలా సంతోషంగా హుషారుగా రెడీ అన్నీ బాగా సెలబ్రేట్ చేసాం. సో మీ అందరూ కూడా బాగా స్పెండ్ చేస్తుంటారు కదండి. ఇదైతే షుగర్లెస్ స్వీట్ అండి, సూపర్ అంటే సూపర్. సో భోగి దగ్గర ఇది ఒక్క ఫోటో పెట్టాను, వీడియో తీసుకోలేకపోయానండి. సో ఇవండి మా విశేషాలు, అందరికీ నచ్చాయి అనుకుంటాను. మళ్ళీ వచ్చే వారం కొత్త టాపిక్తో వస్తాను. అంతవరకు బాయ్ అండి.